బిస్మిల్లా. डाल वाले भाई आपको
ಸಕ್ಕರೆ ಬದಿಕ್ ಏನ ಮಧ್ಯೆ.
एक ला दो, एक ला दो।
भाई.
हम्म, देखो अफरोज, अफरोज देखो, पकड़ ले, पकड़ ले, पकड़ ले। एक ला दो, एक ला। समी भाई।
రహమతుల్లాహి బర్కాతుహు. ఈరోజు మా తమ్ముడు అఫ్రోజ్ అల్ షా గౌస్ హలీం సెంటర్ని ప్రారంభించారు. అసలు నెల్లూరులో పాత రోజుల్లో హలీం అనేది హైదరాబాద్లో ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది హలీం అని చెప్పుకునేవాళ్ళం. లేదా ఎవరైనా హైదరాబాద్కి వెళ్ళినప్పుడు అక్కడ హలీం టేస్ట్ చూసి చాలా బాగుంది, ఏదో మటన్తో చేస్తున్నారు వాళ్ళు, దాన్ని హలీం అంటారంటని చెప్పుకునేవాళ్ళం. అయితే ఆ రోజుల్లో అంటే దాదాపు నాకు తెలిసి ఒక పద్దెనిమిది సంవత్సరాల నుంచి హలీంని నెల్లూరు వాళ్లకు పరిచయం చేయించింది మా తమ్ముడని నేను గర్వంగా చెప్తున్నాను. ఈరోజు ప్రతి సంవత్సరం చాలా హలీం షాపులు నెల్లూరులో పెడతారు, అన్నీ బాగుంటాయి, అన్ని హలీంలు కూడా బాగుంటాయి. కానీ ఏదైతే షా అల్ షా గౌస్ యొక్క హలీం టేస్ట్ ఉంది కదా, చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే దాంట్లో వేసే ఇంగ్రీడియంట్స్ ఏదైతే ఉన్నాయో, తోక మిరియాలు కానివ్వండి, ఇలాచీ కానివ్వండి, లోంగ్ కానివ్వండి, అదేవిధంగా వాళ్ళు చేసిన ఆర్గానిక్ మసాలాస్ ఏదైతే ఉన్నాయో అది హలీం తిన్న తర్వాత ఎసిడిటీ ఫామ్ కాకుండా ప్రోటీన్ ఫుడ్ లాగా ఒక్క పొద్దులు ఉన్న వాళ్ళకి చాలా బాగా పనికి వస్తుంది. అదేవిధంగా హలీం అనేది ఎవరైతే మాంసాహార ప్రియులు ఉన్నారో వాళ్ళకందరికీ కూడా బాడీలో ప్రోటీన్ ఇవ్వడానికి, శరీరంలో శక్తిని నింపడానికి ఉపయోగపడుతుంది. అటువంటి హలీంని తక్కువ రేట్లలో మంచి క్వాలిటీతో నెల్లూరు ప్రజలకు ఇస్తున్న మన అఫ్రోజ్ యొక్క అల్ షా గౌస్ హలీం సెంటర్ని ఈరోజు నా తమ్ముడు ఎస్ఆర్ ఇమ్తియాజ్ గారు వచ్చి ఓపెనింగ్ చేయడం చాలా గర్వంగా, చాలా సంతోషంగా ఉంది. నెల్లూరు జిల్లాలో అదేవిధంగా నెల్లూరు పట్టణంలో ఉన్న ప్రజలకందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఒక్కసారి ఎవరైతే మాంసాహార ప్రియులు ఉన్నారో, ఎవరైతే వెజిటేరియన్ ఉన్నారో వాళ్ళకి కాదు, ఎవరైతే నాన్ వెజిటేరియన్ మాంసాహార ప్రియులు ఉన్నారో ఒక్కసారి మీరు టేస్ట్ చూడండి. ఒక్కసారి కానీ మీరు టేస్ట్ చే చూ చేస్తే ఇక్కడ మీ మిత్రులను, మీ ఫ్రెండ్స్ని అందరినీ తీసుకుని వచ్చి ప్రతిరోజు కూడా దీన్ని తినాలనిపిస్తుంది. ఇది కేవలం రంజాన్ నెలలో ఎందుకు పెడతారంటే, రంజాన్ మాసంలో మనం ఏదైతే ఫాస్టింగ్స్ ఉంటామో ఆ ఫాస్టింగ్స్ ఉన్న దానివల్ల మన బాడీకి సరైన ఎనర్జీ, శక్తి మనకు కావాల్సి ఉంటుంది. అలాంటప్పుడు ఇట్లాంటి ప్రోటీన్ ఫుడ్ ఒక్క కప్పు మనం తిన్నాం అనుకోండి, బాడీలో కావాల్సిన అన్ని రకాల ప్రోటీన్లకు అది ఉత్పత్తి చేస్తుంది. అదేవిధంగా శరీరానికి ఒక శక్తి ఇస్తుంది. ఇది ఒక్క పొద్దు ఉన్న వాళ్ళే తినాలని ఏం కాదు, ఎవరైనా సరే ఏదో ఎవరైతే భోజన ప్రియులు ఉంటారో వాళ్ళు తినొచ్చు. ఎవరైనా తమ బిడ్డలకు శరీరంలో శక్తి కావాలా, ప్రోటీన్స్ కావాలనుకునే వాళ్ళు కూడా ఈ హలీంని కానీ టేస్ట్ చేస్తే ప్రకృతి సర్వసిద్ధమైన ప్రకృతి సిద్ధమైన ఫ్రూట్ ఇది ఇది ఏదైతే ఫుడ్ ఉందో దానివల్ల మనకు మంచి ఇదే ఉంది. ఎందుకంటే ఇళ్ళలో మనం తయారు చేసుకోలేము. ఒక హలీం మనం ఇక్కడ మూడు వందల యాభై రూపాయలు దానికి వచ్చేస్తుంది. కానీ అంతే హలీం మనం తయారు చేయాలంటే వెయ్యి రూపాయలు ఖర్చు అవుతుంది, కానీ ఆ టేస్ట్ రాదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అల్ షా గౌస్ ఈ మన ఆ, కలెక్టర్ ఆఫీస్కి పోయే దారిలో బ్యాంక్ ఆఫ్ ఇండియా పక్కన పెట్టున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ బంధుమిత్రులకు, మీ ఫ్రెండ్స్తో ఒకసారి విజిట్ చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా అదృష్టం కలిసి వచ్చిన నాయకుడు ఏ విధంగా ఉంటాడంటే మా తమ్ముళ్ళలాగా ఉంటాడు. అటువంటి వ్యక్తి చేత ఈరోజు దీన్ని ఓపెనింగ్ చేయించడం కూడా నిజంగా చాలా సంతోషంగా ఉంది. అస్సలాము.